హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు మామిడికాయల్లో ఒక రకం చూపిస్తాను రండి. సమ్మర్ అంటే మామిడికాయల సీజన్ కదా. మామిడికాయలు చాలా రకాలు ఉంటాయి, నాకైతే తెలీదు. నేను ఊరు వెళ్తుంటే బస్సులో ఒక ఆవిడ సంచిలో చాలా మామిడికాయలు వేసుకుని ఉంది. ఇవి ఏమి కాయలండి అంటే ఇవి గులాబీలండి. చాలా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీకు చాలా రేర్ ఇది దొరకడం అని చెప్పేసి అంది. వాళ్ళ నాన్నగారు కడియం నుంచి తీసుకొచ్చారంట ఈ మొక్కని. మీకు కాయ చూపిస్తాను చూడండి. ఈ కాయ పింక్ కలర్ కనిపిస్తుంది కదా, ఈ పింక్ కలర్లోనే ఉంటాయంటండి కాయలు. చెట్టుకు పండిపోతే చిలకలు అసలు ఉంచవంటండి, అన్నీ తినేస్తాయంట. వాళ్ళ నాన్నగారు తెచ్చినప్పుడు ఫస్ట్ ఒక 5 కాయలు వచ్చినాయి, సెకండ్ 50 వచ్చినాయి, ఇప్పుడు 100 అయితే కాస్తున్నాయంట. ఆవిడ వాళ్ళ నాన్నగారి గురించి చెప్తుందనమాట. ఈ కాయ చాలా గట్టిగా ఉందండి, నేను నా బలవంతా ఉపయోగించి కోసానమాట. చూడండి, కాయ అయితే చాలా ఎర్రగా బాగా ఉందనమాట. గులాబీలు అన్నట్టే ఉందనమాట. ఆ కాయ అంతా కూడా పింక్ కలర్ అయితే వచ్చేసిందంట. నాకు రాజమండ్రి వెళ్తుంటే ఆవిడ దేవరపల్లిలో దిగిపోతూ తీసుకోండి, మీరు ఇష్టంగా చూస్తున్నారు ఈ కాయనని చెప్పేసి ఇచ్చిందనమాట. వద్దు అన్నా సరే వినలేదు, తీసుకోండి గుర్తుంటుంది అని చెప్పేసి ఇచ్చింది. చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయండి. ఆవిడ పేరు అడగడం మర్చిపోయాను నేను. మన ఛానల్ ఎవరు ఫాలో అవ్వకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.